హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ని. ఈరోజు వైజాగ్ కాలనీ అన్లోడ్కి వచ్చాను. ఇదే వైజాగ్ కాలనీ. ఇక్కడ షెడ్ డ్యామ్ కడుతున్నారు ఫ్రెండ్స్. లారీ అన్లోడ్కి వచ్చింది, కొంచెం స్టాక్ ఉండడం వల్ల కొంచెంసేపు ఆగమన్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం సాగరు అంటే సాగరే కానీ సాగర్ బ్యాక్ వాటర్ మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. ఏం లేదు, వాటర్ ఏం లేవు ప్రజెంట్. మన రైతులు కూడా ఏమనుకోవద్దు, వాటర్ లేని దానికి ఎవరు ఏం చేయలేరు. మొత్తం షెడ్ డ్యాములు కడుతున్నారు. తెలంగాణ నీళ్ళు రావడం కోసం, అంతా హైదరాబాద్ స్టేట్ మొత్తం రావడం కోసం షెడ్ డ్యామ్ కడుతున్నారు, పెద్ద షెడ్ డ్యామ్. ఆ షెడ్ డ్యామ్ సిమెంట్ వేసుకొని వచ్చిన చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏం లేదు ఫ్రెండ్స్, వాటర్ అయితే ప్రజెంట్. ఇదే ఫ్రెండ్స్ షెడ్ డ్యామ్. చూడండి, ఈ మిషన్ ఈ మిషన్ సహాయంతో షెడ్ డ్యామ్ లోపల వర్క్ నడుస్తుంది. ఇదే కాలువ వాటర్ హైదరాబాద్ కోసం పోవడం కోసం చేస్తారు ఇక్కడ ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద మిషన్. ఈ మిషన్ ఇక్కడ మొత్తం కాంక్రీట్ నడుస్తుంది. కాంక్రీట్ సహాయంతో వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఆ కొట్టి ఎక్కి దిగాను, వేరే వీడియోలో కూడా పెడతా. ఇదంతా వైజాగ్ సాగర్ బ్యాక్ వాటర్ వైజాగ్ కాలనీ అంటారు. టూరిస్టులు నడుస్తుంది. అక్కడ బోటింగ్ ఉంటుంది. నీళ్ళలో పోతుంది చూడండి, అక్కడ బోటింగ్ ఉంటుంది. ఈ సాగరు వాటర్ మొత్తం లేదు, ఇక్కడ దాకా వస్తాయంట ఫ్రెండ్స్ వాటర్ అయితే. మొత్తం ఇక్కడ దాకా, అక్కడ ఫినిషింగ్ ఉంది, అక్కడ దాకా వస్తాయంట వాటరు. కానీ ప్రజెంట్ అయితే ఏం లేవు, వర్క్ నడుస్తుంది. అందరూ చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మరికొన్ని వీడియోలు మళ్ళీ మళ్ళీ తీస్తుంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.